హాయ్ అండి అందరికీ. Hello Sree YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో వీడియో వచ్చేసి రేషన్ కార్డుకి సంబంధించి చిన్న కొన్ని రెండు మూడు పాయింట్స్ అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఈ వీడియో మీరు ముందే చూసినట్టయితే స్కిప్ చేసేయండి. ఒకవేళ నేను చెప్పే పాయింట్స్ మీకు తెలియకపోతే ఈ వీడియో మొత్తం ఎండ్ ఎండ్ వరకు మాత్రం చూడండి. ఓకేనండి. ముందుగా మనకు రేషన్ కార్డ్ అండి. రేషన్ కార్డు సంబంధించి సర్వీస్ గురించి ఒక మూడు నాలుగు పాయింట్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం ఇంతకుముందు రేషన్ కార్డ్ అప్లై చేసిన చేసినట్టయితే దాని యొక్క స్టేటస్ అనేది మనం ఇలా చెక్ చేసుకుంటున్నాము. మనము ఇక్కడ మన డిస్ట్రిక్ట్ సెలెక్షన్ చేసుకొని మీ సేవ సర్టిఫికేట్, మీ సేవ నెంబర్ కానీ లేకపోతే అప్లికేషన్ నెంబర్ కానీ ఎంట్రీ చేసి ఆ రేషన్ కార్డు యొక్క స్టేటస్ అనేది మనం చెక్ చేసుకుంటున్నాము. అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉందా లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో పెండింగ్ ఉందా అని చెప్పేసి మనం తెలుసుకుంటున్నాము. ఈ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు దీని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది అనేది రేషన్ కార్డు అప్రూవ్డ్ అయిందా లేదా ఎలా తెలుసుకోవాలి అనేది ఈ పేజ్ అండి. ముందుగా మనం హోమ్ పేజ్కి వెళ్ళినట్టయితే ఇది ఇది హోమ్ పేజ్ అండి. రేషన్ కార్డు యొక్క హోమ్ పేజ్ అండి. ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని చూడండి. ఈ ఎఫ్ఎస్సి సెర్చ్లో మనకు మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఎఫ్ఎస్సి సెర్చ్ అంటే మన రేషన్ కార్డు గురించి ఇంతకుముందు నేను చెప్పినప్పుడు అది ఇందులో వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంతకుముందు చెప్పినా కదా ఇందులో వస్తుంది. ఇది ఎఫ్ఎస్సి సెర్చ్ అండి. ఇక్కడ మీ యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్షన్ చేసుకొని ఇక్కడ మీ ఎఫ్ఎస్సి రిఫరెన్స్ నెంబర్ కానీ, రేషన్ నెంబర్ కానీ, ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఏదైనా ఎంట్రీ చేసి మీరు రేషన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ అనేది ఇందులో ఉంటుందండి. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ హోమ్లోకి వచ్చినట్టయితే కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ స్టేటస్ అంటే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయిందా, ఏ స్టేజ్లో ఉంది అనేది. అంటే కొన్ని కొన్ని అప్లికేషన్లు ఏమైతాయి అంటే అప్రూవ్డ్ అయినా కానీ కొన్ని అప్లికేషన్ ఆన్లైన్లో పెండింగ్ చూపిస్తాయండి. ఆ పెండింగ్ స్టేటస్ని తెలుసుకోవాలంటే ఇలా తెలుసుకోవాలి. మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ కొడితే ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా అండి? ఇక్కడ క్లిక్ మళ్ళీ హోమ్లోకి వచ్చినట్టయితే మీకు రేషన్ కార్డ్ నెంబర్ తెలియదు. మీకు ఇంతకుముందు ఆధార్ కార్డుతో మనం రేషన్ కార్డు తీసుకుంటున్నాము, కానీ ఇప్పుడు అలా ఆప్షన్ లేదండి, తీసేసిర్రు. ఆధార్ నెంబర్ కొట్టగానే రేషన్ కార్డు వచ్చేది ఆప్షన్ అనేది లేదు, పోయింది. కాబట్టి మీకు రేషన్ కార్డు నెంబర్ తెలియదు. కాబట్టి మీరు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి? ఓకేనా? దానికి ఇక్కడ రిపోర్ట్స్ ఉందా, ఇక్కడ రిపోర్ట్స్ తీసుకోండి. రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ కిందికి వచ్చినట్టయితే ఇక్కడ మీరు ఇక్కడ మంత్లీ కీ రిజిస్టర్ రిపోర్టు, ఇక్కడ అలొకేషన్ రిపోర్ట్ అని చూడండి చూడండి ఇది నీకు ఒకవేళ షాప్ నెంబర్ గిట్లా మీకు ఐడియా ఉన్నట్టయితే ఇక్కడ తీసుకోండి. అంటే మీరు తీసుకునే రేషన్ షాప్ అనేది మీకు ఐడియా ఉన్నట్టయితే, అంటే మీ షాప్ నెంబరు పది కానీ పదిహేను కానీ మీకు తెలిసినట్టయితే ఇక్కడ డైరెక్ట్ ఒక నిమిషం అండి, మీ యొక్క రేషన్ షాప్ నంబర్ నీకు తెలిసినట్టయితే ఇలా రేషన్ నెంబర్తోనే ఇందులో ఇక్కడ ఇక్కడ ఇలా తీసుకోవచ్చు. నా రేషన్ షాప్ నెంబర్ పదమూడు అనుకోండి. సబ్మిషన్ కొడితే నీకు ఇక్కడ మీ యొక్క ration card control F control F కొట్టి ఫైండ్ చేస్తే మీ రేషన్ కార్డు ఎక్కడుందో మీకు ఏర్పడుతుందండి. అంటే మీరు మీకు రేషన్ నంబర్ తెలిసి ఉంటే, ఓకేనా, మీకు రేషన్ కార్డు నంబర్ తెలిసి ఉంటే. ఒకవేళ మీకు రేషన్ కార్డు నంబర్ కూడా తెలియదు, మీకు ఒక షాప్ నంబర్ ఒకటే తెలుసు అయితేనేమో ఇలా తీసుకుంటారు, మంత్లీ కీ కీ రిజిస్టర్లో తీసుకుంటారు. మాకు షాప్ నం మాకు తెలియదు మొత్తమే, మాకు రేషన్ రేషన్ షాప్ నెంబర్ తెలియదు, అది తెలియదు అనుకుంటే మీ డీలర్ పేరు తెలుసుంటే తీసుకోవచ్చండి. ఓకేనా? కింద ఇక్కడ లాస్ట్ ఆప్షన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ మీరు మీకు దగ్గర ఉన్న డిస్టిక్ మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇయర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సబ్మిషన్ కొడితే ఇక్కడ చూడండి, మీకు ఏ ఏ మండలం అడుగుతుంది, మండల్ క్లిక్ చేయండి. మండల్ క్లిక్ చేస్తే వాళ్ళ పేర్లు అనేది చూపించడం జరుగుతుంది. చూడండి ఇగో వాళ్ళ పేర్లు, అంటే వాళ్ళ పేర్లతోని కింద షాప్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ షాప్ నెంబర్ తీసుకొని మీరు మళ్ళీ ఇక్కడ కిందికి వచ్చి మంత్లీ కీ రిజిస్టర్ దాంట్లో మీరు ఇక్కడ షాప్ నెంబర్ ఎంట్రీ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది రేషన్ కార్డ్ లేకపోతే ఎట్లా తీసుకోవాలి అనే వీడియో అండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక్కసారి రివైండ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. రేషన్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేయాలి, అప్లై చేసిన రేషన్ కార్డ్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, కొన్ని ఆన్లైన్ రేషన్ కార్డు పెండింగ్ ఉంటే దాన్ని ఎట్లా చెక్ చేసుకోవాలి, మీకు రేషన్ కార్డ్ నంబర్ ఉంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, నంబర్ లేకుండా పేరు తెలుసుంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఒకవేళ పేరు రేషన్ నంబర్ లేకుండా డీలర్ పేరు తెలుసుంటే ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది అనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో ఓన్లీ నేను ఎడ్యుకేషన్ పర్పస్ తీయడం జరుగుతుందండి. దీన్ని మిస్యూజ్ చేయొద్దు. అంటే వేరేటోళ్ళ రేషన్ కార్డులో తీసి ఇట్లా అలాంటి మిస్యూజ్ మాత్రం చేయకండి దయచేసి. ఇది మీకు ఎడ్యుకేషన్ పరంగా మీకు బయటకు వెళ్ళినట్టయితే రేషన్ కార్డ్ నెంబర్ లేకపోతే మీకు కూడా అవగాహన ఉండాలి. మీకు కూడా రేషన్ కార్డ్ అనేది ఆన్లైన్లో ఎలా ఎలా తెలుసుకోవాలో మీకు తెలవాలి. కాబట్టి నేను ఈ రేషన్ కార్డ్ నెంబర్ ఎట్లా ఫైండ్ చేయాలి, రేషన్ నెంబర్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి, డీలర్ నెంబర్తో మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని అనేది మీరు మిస్యూజ్ చేయకండి. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? Thank you అండి. జై హింద్ అండి.